హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంటికాడ మడత కాజా మా మేడం గారు తయారు చేశారు. తయారు చేసే విధానం, మైదా పిండిని మనం వేడి నీళ్ళతో ముద్దలా తయారు చేసుకున్న చపాతీ పిండిలా తయారు చేసుకొని దానిలో కొంచెం నెయ్యి కూడా కలుపుకొని మనము మన చపాతీలాగా పాముకోవాలి. పామిన తరువాత దాన్ని ఒకదానిపై ఒకటి నెయ్యి రాసుకుంటూ వరుసగా వరుసగా దొంతులా పెట్టుకోవాలి. దొంతులా పెట్టేదాన్ని మనం చపాతీ కర్రతో రోల్లాగా చేసుకోవాలి. రోల్లా చేసిన తర్వాత మన చపాతీ కర్రతో దాన్ని ఒత్తుకోవాలి. ఒత్తుకున్న తరువాత
ఒత్తుకున్న తర్వాత ఇలా కాజాలా తయారైంది చూడండి. అవి కాజాల్లా తయారవుతాయి. అలా కాజాల్లాగా మనం ఒత్తినమన్నమాట. ఇవి రోల్ చేసిన తర్వాత మనం ఒత్తుకున్నాం. ఒత్తుకున్న తర్వాత ఇలా కాజాల్లా తయారయ్యాయి. ఈ కాజాల్లా తయారైన దాన్ని మనము ఈ కాజాల్లాగా తయారైన దాన్ని నూనెలో వేపుకోవాలి. నూనెలో బాగా కలర్ వచ్చేటట్లు వేపుకోవాలి. వేపిన తరువాత ఆ ఐటెంని
ఆ వేగి ఉన్నాయి కదండి, వేగినవి ఆ పంచదార పాకం తీసుకొని తీగ పాకం వచ్చిందో దానిలోనూ వేసి నానబెట్టుకోవాలి.